కంగ్రాట్స్ త్రిలోక్, ఓకేనా? రైట్, కంగ్రాట్స్ అమ్మా. Right. Good morning all of you. Obuleswara Defence Academy, Sathya Sai జిల్లా కదిరి. సో మనకు నిన్న వదిలినటువంటి Guntur A R O, Secunderabad A R O, Vizag A R O, so Indian Army results అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. So my dear students, so Obuleswara Defence Academy తరఫున గుంటూరు ఏఆర్ఓ సంబంధించి నూట ఐదు మంది ఎగ్జామ్ రాయడం జరిగింది. అందులో సెవెంటీ సెవెన్ నెంబర్స్, డెబ్బై ఏడు మంది సక్సెస్ఫుల్గా ఎగ్జామ్ పాస్ అవ్వడం జరిగింది. సో చాలా సంతోషంగా, చాలా గర్వంగా ఉంది. సో ఈ మనకు డెబ్బై ఏడు మంది పాస్ అవ్వడం సో ఆషామాషే కాదు. సో వాళ్ళు ఎగ్జామ్ అనేది క్లియర్ చేశారు. సో చాలా హ్యాపీ. అలాగే సికింద్రాబాద్ ఏఆర్ఓ త్రీ నెంబర్ స్టూడెంట్స్కి ఇద్దరు పాస్ అవ్వడం జరిగింది. అలాగే వైజాగ్ ఏఆర్ఓ సంబంధించి ఇద్దరు స్టూడెంట్స్కి ఇద్దరు పాస్ అవ్వడం జరిగింది. సో ఇంతమంది సో గుంటూరు ఏఆర్ఓలో పాస్ అయినందుకు మేము మేము మా స్టాఫ్, మా యాజమాన్యం ప్రతి ఒక్కరూ చాలా హర్షిస్తూ చాలా గర్విస్తున్నాం, చాలా సంతోషిస్తున్నాం. అలాగే పాస్ అయిన విద్యార్థులు కూడా చాలా ఆనందంగా ఉన్నారని అనుకుంటున్నాను, వాళ్ళ తల్లిదండ్రులు కూడా. సో మిగతా ఎవరైతే సో ఎగ్జామ్ కొందరు ఫెయిల్ అయ్యారో, సో మన అకాడమీ తరపున కానీ, లేదా ఇంటికాడ ఓన్గా రాసిన విద్యార్థులు కానీ, మిగతా విద్యార్థులు కానీ, సో ఎటువంటి మీరు బాధపడద్దండి my dear students. So మీ ప్రయత్నం మీరు చేశారు, మీరు బాగా ఎగ్జామ్ కష్టపడి రాశారు, కానీ ఎగ్జామ్ అనేది ఫెయిల్ అయ్యారు. సో మీ ఎందుకంటే ఒకేసారి అనేది మీ సక్సెస్ అనేది రాదు. సో మనం ఓపిక్గా సో మనం ప్రిపేర్ అవుతేనే సో వస్తుంది. సో ఇప్పుడు కూడా ఎగ్జామ్ పాస్ అయిన వాళ్ళు ఒకేసారి పాస్ అయిన వాళ్ళు కాదు, వాళ్ళు కూడా లాస్ట్ ఇయర్ సఫర్ అయ్యి సో బాధపడి ఇప్పుడు ఈ ఇయర్ పాస్ అయిన వాళ్ళు ఉన్నారు చాలామంది. సో అందువల్ల సో మనకు థామస్ అల్వా ఎడిసన్ కానీ, సో అలాగే రైట్ బ్రదర్స్ కానీ సో ఒకేసారి వాళ్ళు విజయం సాధించలేదు. థామస్ అల్వా ఎడిసన్ మన మనకి బల్బ్ అనుకోవడానికి ఎన్నోసార్లు ప్రయత్నిస్తే వెయ్యి ఒక్కసారి సో ప్రయత్నిస్తే మళ్ళీ సక్సెస్ అయ్యాడు. అలాగే రైట్ బ్రదర్స్ కూడా ఎన్నోసార్లు విమానాన్ని ఫ్లై చేసి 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 లాస్ట్కి సక్సెస్ అయ్యారు. సో అలాగే మీరు కూడా గుర్తుపెట్టుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీ జీవితంలో కూడా సక్సెస్ అనేది వస్తుంది. సో మనకు కష్టం తర్వాతే సుఖం. సో అలాగే మీరు కూడా ఎవరే కానీ డిసప్పాయింట్ అయితే కావద్దండి. చాలామంది బాధపడుతూ బయట ఇంటికాడ ఉన్న పిల్లలు వాళ్ళు వీళ్ళు సార్ ఇట్లా అయింది, మిస్ అయింది అని ఫోన్ చేశారు మన పిల్లలు కానీ. సో ఉంటుంది, బాధ అనేది ఉంటుంది. ఎందుకంటే so exam, Indian Army exam మీది ఏదైతే డ్రీమ్ ఉందో అది ఇయర్ మిస్ అయినందుకు బాధ అనేది ఉంటుంది. కానీ మీకు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. అది నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కొడితే దెబ్బ గట్టిగా తగలాలా. సో అలాగా మీరు నెక్స్ట్ అంత గట్టిగా స్ట్రాంగ్గా తయారు కండి. సో ఆ విధంగా నెక్స్ట్ నెక్స్ట్ మీకు టైం టేబుల్ ప్రిపేర్గా మీకు ప్లాన్ ప్లాన్గా చెప్తా ఎట్లా ప్రిపేర్ కావాలనేది. సో ఇప్పుడు ముందున్న లక్ష్యం ఎవరైతే ఎగ్జామ్ పాస్ అయ్యారో స్టూడెంట్స్కి సో తెలుసు, మీకు సెలక్షన్స్ డేట్స్ అనేది క్లియర్గా మీకు పెట్టాను, ఏ గ్రౌండ్లో ఎప్పుడు జరుగుతాయని. సో మనం అందరూ ఇంకా సిద్ధం కావాలి. బెంగళూరు ఏఆర్ఓ స్టూడెంట్స్కి అయితే జూన్ ట్వంటీ సెవెంత్ స్టార్ట్ అవుతాయి. సో మనకు నవంబర్ పదో తేదీ గుంటూరు ఏఆర్ఓ విద్యార్థులకి ఫిజికల్ స్టార్ట్ అవుతుంది. సో నెగ్లెక్ట్ అయితే చేసుకోవద్దని గుర్తుపెట్టుకోండి. సో మనం ఇప్పటి నుంచి ప్లాన్గా ప్రిపేర్ అయితే ఖచ్చితంగా కొడితే కుంభస్థలం బద్దలు కొట్టచ్చు. గుంటూరు ఏఆర్ఓ ప్రతి ఒక్క విద్యార్థి మన అకాడమీలో సెకండ్ గ్రూప్ అనేది ఉండదు, ఓన్లీ ఫస్ట్ గ్రూప్ మాత్రమే ఉంటుంది మన స్టూడెంట్స్. సో ఫస్ట్ గ్రూప్ కంపల్సరిగా ప్రతి ఒక్కరిని వచ్చి ఎవరు నూరు మంది రాని, నూట యాభై మంది రాని, ఫస్ట్ గ్రూపే ఉంటుంది, సెకండ్ గ్రూప్ అనేది మన అకాడమీలో ఉండదు. పదికి పది పిలప్స్ గ్రౌండ్లో వందకు వంద పెట్టిస్తాం. అలాగే మంచి ఎక్స్పర్ట్ అయిన ఇద్దరు టీచర్స్ని మనకు అడాప్టబుల్ టెస్ట్ కోసం ఎలాగ ప్రిపేర్ ప్లాన్గా దానికోసం క్వాలిఫై కావాలని దానికోసం కూడా ఇద్దరిని ఎక్స్పర్ట్ అయిన టీచర్స్ని కూడా పెడుతున్నాము. సో అడాప్టబుల్ టెస్ట్ చాలా చాలా ఈజీ. మనకు నైన్ డిచ్ ఎలాగో అలాగే బ్యాలెన్స్ బార్ ఎలాగో సేమ్ అది కూడా అంతే. ఇండియన్ ఆర్మీకి ఇప్పుడేమి నీకు దాంట్లో ఫెయిల్ అనేది ఉండదు. సో కానీ దాంట్లో కొద్దిగా నువ్వు భయం లేకుండా మాట్లాడే విధంగా అది అడాప్టబుల్ టెస్ట్ అని పెట్టడం జరిగింది. దాన్ని కూడా మీకు క్లియర్గా పాస్ అయ్యేలాగా నా నుంచి సపోర్ట్ అనేది వందకు వంద శాతం ఉంటుంది, మెడికల్ పరంగా, ఫిజికల్ పరంగా. సో my dear students, ఎవరైతే ఎగ్జామ్ పాస్ అయ్యారో ఓబ్లేస్ డిఫెన్స్ అకాడమీ తరఫున మిగతా అకాడమీలో విద్యార్థులు కానీ ఇంటికాడ రాసిన విద్యార్థులు కానీ ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. సో మీ తల్లిదండ్రులు మీరు చాలా హ్యాపీగా ఉంటారు. So next further so physical physical ఖచ్చితంగా మనం వందకు వంద గ్రౌండ్ మార్కులు పెట్టాలంటే మీకు తెలుసు ఏకైక defence academy Obulesu defence academy. So మీరు వీలైనంత త్వరగా మన అకాడమీ చేరుకుంటే మిమ్మల్ని అన్ని విధాలుగా వందకు వంద శాతం మిమ్మల్ని తయారు చేస్తాను. సో ఇంకెవరే కానీ గుర్తుపెట్టుకోండి, మీకు ఫెయిల్ అయిన విద్యార్థికి తప్పకుండా ఓబ్లేస్ డిఫెన్స్ అకాడమీ వందకు వంద శాతం మీకు సపోర్ట్ చేస్తుంది, మీకు అండగా ఉంటుంది, మీకు మళ్ళీ నెక్స్ట్ ర్యాలీకి మిమ్మల్ని ఒక గట్టిగా సోల్జర్గా తయారు చేస్తుందని మీకు తెలియజేస్తున్నాను. సో ఇప్పుడు సంతోషంగా మా విద్యార్థులు పాస్ అయ్యారు. వాళ్ళు పాస్ అయ్యే విద్యార్థులు ఒక రెండు మూడు రోజుల కిందటే వచ్చారు. వాళ్ళకి లాడు సో స్వీట్ అనేది తినిపిస్తాను మా అకాడమీ తరపు నుంచి సంతోషంగా. సో విద్యార్థులకి కంగ్రాట్స్ త్రిలోక్, ఓకేనా? రైట్, కంగ్రాట్స్ అమ్మా, రైట్, కంగ్రాట్స్ కంగ్రాట్స్ అమ్మా, right, congrats Hari, Okay right.
Thank you sir.
So మనకు పాస్ అయిన విద్యార్థులకి సో మనం చిన్న స్వీట్ అనేది పంచడం జరిగింది. సో ఇంకా మిగతా విద్యార్థులు ఎవరైతే మన అకాడమీలో పాస్ అయిన విద్యార్థులు కూడా వీళ్ళంత త్వరగా మన అకాడమీకి చేరుకోవాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. బెంగళూరు ఏఆర్ విద్యార్థులు అయితే టైమే లేదు, ఇంకొన్నది ట్వంటీ ఫైవ్ డేస్ మాత్రమే ఉంది కాబట్టి మీరు వన్ ఆర్ టూ డేస్లో రేపటికల్లా మీరు అకాడమీ చేరుకోవాలని ప్రతి ఒక్కరు తెలియజేస్తూ ఎంతో సంతోషిస్తూ ఎంతో గర్వపడుతూ ఓబ్లేస్ డిఫెన్స్ అకాడమీ విజయడమ్మక మోగించింది ఈ ర్యాలీలో రెండు వేల ఇరవై నాలుగులో ఇండియన్ ఆర్మీలో సో గుంటూరు ఏఆర్ తరపున విజయడమ్మక మోగించిందని గర్వంగా తెలియజేస్తున్నాను. శ్రీ ఓబ్లేస్ డిఫెన్స్ అకాడమీ, సత్యసాయి జిల్లా, కదిరి. జై హింద్, జై భారత్ మాత.